Hello, welcome back to NR Collections. చాలా రోజులు అవుతుంది అక్క యూట్యూబ్లో మనం బ్లాగ్ చేయక.
పెద్ద మొన్న ఓ చెప్తుంగా రోజుకొక వీడియో అప్లోడ్ చేస్తామని.
ఏంటి
ఇక ఆమనక్క రమ్మంటే అక్క కళ్ళు తిరుగుతున్నాయి, అక్క కడుపు నొస్తుంది,
ఈ మధ్య కొంచెం కళ్ళు తిరుగుడు ఎక్కువ, క్రేవింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. కానీ నిజంగా అక్క అన్ని తినబుద్ధి అవుతున్నాయి తెలుసా నాకైతే.
ఏందో అనుకుంటా. ఏమేం తినబుద్ధి, ఏమేం కావాలో చెప్పు.
భక్షాలు, చికెన్ బిర్యానీ అన్నీ.
ఆ? ఆ? ఓయమ్మో ఏదో రకంగా చేస్తున్న ముచ్చట ఇక్కడ. సరే sarees ఎక్స్ప్లెయిన్ చేద్దామా? ఫస్ట్ మన స్టోర్ ఎక్స్ కాదు, మనం వచ్చి ఈడ వీడియో చేద్దామంటామా?
ఆ, బట్ మన ముచ్చట్లు ఎక్కువ ఉంటాయి.
అర్ధగంట ముచ్చట పెడదాం మినిమం.
అవును.
ఇంక స్టార్ట్ చేద్దామా?
ఏంటి అక్క ఇవి ఇక్కత్తా?
ఇక్కత్తుల డిజైన్ డిజైన్స్ వచ్చింది, ప్యాటర్న్స్ చేంజ్ వచ్చింది. కొన్ని ikkat మోడల్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్ మన కలంకారీ డిజైన్ వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్కి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చి గోల్డ్ గ్యాప్ బార్డర్లో వచ్చింది చూడండి ఒకసారి.
నిజంగా. అండ్ ఇది ఒక డిజైన్ వచ్చింది, అక్కది ఒక డిజైన్ అయితే నేను చూపించే బ్లాక్ కలర్ ఒక డిజైన్ వచ్చింది, black and maroon colour combination తో వచ్చింది. ikkat డిజైన్ వచ్చింది మొత్తం. అసలు సూపర్ ఉన్నాయి sarees. అసలు ప్రైస్ చెప్పాలి ఫస్ట్.
ప్రైస్ ఆరా? ప్రైస్ చెప్తా. జస్ట్ ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే వీటి ప్రైస్ వచ్చేసి. అన్ని
చాలా తక్కువ ప్రైస్ అసలు.
ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తావా?
కానీ నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అక్క. మొన్న మార్కెట్కి వెళ్తే మీ ఎన్ఆర్ కలెక్షన్లో పది చీరలు తీసుకున్నా, అసలు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయని అన్నది ఆమె ఆంటీ, ఒక ఆంటీ.
ఉమ్.
నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మార్కెట్లో కూడా అవును చూడడానికి వచ్చి పది చీరలు తీసుకుందంట ఆమె.
పది చీరలు కాదురా, యాభై చీరలు కూడా తీసుకెళ్తున్నారు ఒక్కొక్కరు. నిన్న కమెంట్ చూసినాం మన దాంట్లో, మనము త్రీ థర్టీ రూపీస్ శారీ పెట్టినాం చూడు. త్రీ థర్టీ శారీ బయట సిక్స్ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నారంట
ఓ my God. సో ఇదైతే మంచి మెత్త ఉంది క్లాత్, చాలా బాగుంది.
కదరా.
కలర్ కాంబినేషన్ వచ్చేసి maroon and royal blue.
ఆ, మెరూన్కి Royal blue and ఇది వచ్చేసి రాయల్ బ్లూకి maroon colour combination, thick maroon colour వచ్చింది చూడండి. సేమ్ ఇక్కతలా ఇందాక చూపించిన గ్రీన్ కలర్, ఇది కాకపోతే బ్లూ కలర్ వచ్చింది దీనికి.
అవును, ఇది వచ్చేసి green and purple. Green and purple always super colour అసలు. మధ్యలో ఎల్లో కలర్ తో ఇట్లా ikkat టైప్లో ఫ్లవర్స్ వచ్చినాయి. అసలు ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచి sarees ఎవ్వరు కదా అక్క.
అవునరా. ఇది వచ్చేసి మెరూన్ కలర్ ఇందాక చూపించింది, స్కై బ్లూ కలర్ వచ్చింది. కానీ డిజైన్స్ ప్యాటర్న్స్ చేంజ్ వచ్చినాయి. ఇందులో దాదాపు ఒక్కొక్కటి ట్వంటీ థర్టీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి రామని.
అవును, ఇంతకుముందు చూపించిన బ్లాక్ కలర్ డిజైన్ వేరు, ఇది వేరు చూడండి, చాలా బాగున్నాయి పీసెస్ అయితే అక్క చాలా తెప్పిస్తుంది ఈ మధ్యలో.
అంటే ట్వంటీ థర్టీ ఉన్నాయిరా. ఇది ఒకసారి ఇది
వావ్, ఇది వచ్చేసి sky blue colour and purple colour combination చూడండి.
మంచిగా కనిపిస్తుందా?
ఇది కట్టుకుంటే ఇంకా మంచి లుక్ ఉండే చూపించిన దానికంటే కదా అక్క.
ఇది వచ్చేసి బ్లూ కలర్ ఇందాక చూపించింది, కాకపోతే డిజైన్స్ వేరు. అండ్ బార్డర్ లా వచ్చేసి ఫ్లవర్స్ వచ్చి చేంజ్ వచ్చినాయిరా. ఇది వచ్చేసి ఇక్కడ ఇది వచ్చింది, ఇక్కడ కిందికి ఇది వచ్చింది, గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వచ్చింది చూడండి.
చాలా బాగున్నాయి.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే ఒకసారి మీకు టోటల్గా అర్థమవుతుంది చూడండి.
అవును,
ఒకసారి శారీ వచ్చేసి టోటల్గా ఎంత బాగుంది, మీకు క్వాలిటీ అర్థమవుతుంది కదా.
ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి టోటల్ శారీ టోటల్ ఇలా ఉంది. ఇది వచ్చేసి ఇలా బ్లౌజ్ వచ్చేసి ఆమని కాంట్రాస్ట్ వచ్చిందిరా.
అవునా? సెల్ఫ్ కాదా?
కాంట్రాస్ట్ కాదు కాదు, ఇది కాంట్రాస్ట్ వచ్చింది. ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనే లాగైతే లేదండి శారీ.
డెబ్బై తొమ్మిది మళ్ళీ బ్లౌజ్ మీద కూడా చిన్న చిన్న బోటీస్ వచ్చినాయి చూడండి.
చాలా బాగుంది కదరా.
నిజంగా చాలా బాగున్నాయి అక్క sarees
అండ్ ఓపెన్ చేస్తే క్వాలిటీ కూడా చూడండి, ఎంత బాడీ హగ్గింగ్ ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
నిజంగా అసలు ఎవ్వరు మిస్ అవ్వకండి ఇలాంటి sarees. సో కావాలనుకున్న వాళ్ళైతే స్టోరీకి రండి, దగ్గర ఉన్న వాళ్ళైతే మస్తు కలెక్షన్ తెస్తుంది అక్క, మంచిగా చూడొచ్చు కూడా నిమ్మలంగా.
అంటే ఎన్ని అసలు ఎన్ని ఎన్ని చూపిద్దామని మొన్న కూడా చెప్పినాం కదా, వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ కలెక్షన్ వస్తే జస్ట్ టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే చూపించగలుగుతున్నాము.
అవును
అంటే ఈరోజు వీడియో చేస్తున్నాము, మళ్ళీ అయిపోతుంది మళ్ళీ కొత్త స్టాక్ తెస్తూనే ఉన్నాం, కానీ మిగతా స్టాక్ అక్కడే ఉండిపోతుంది.
ఉమ్. అవును. సో అందుకే మీరు స్టోర్కి వస్తే మస్తు చూడొచ్చు.
అట్లా
ఒకవేళ బాగా దూరం ఉన్న వాళ్ళైతే ఒకవేళ చాలా దూరం ఉన్న వాళ్ళు స్టోర్కి రాలేని వాళ్ళ కోసం అయితే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఇస్తాము, మెసేజ్ చేసిన కాల్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు.
డిస్క్రిప్షన్ అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. అండ్ డైలీ డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అలానే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని కూడా తప్పకుండా ఫాలో అవ్వండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన NR collection Siddipet YouTube channel ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
షేర్ చేయండి.
అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు వెంట వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
అండ్ గంట థ్యాంక్ యూ.